ఎగ్ పల్లి పకోడీ అచ్చంగా ప్యాకెట్ స్టైల్లో ఇలాగ ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టపడి తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక 2 కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే శనగపిండి వేసుకుందాము. ఒక 3 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. స్పూన్ నిండుగా తీసుకొని వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంతా కారం వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కొంచెం అంతా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. కొంచెం లైట్గా ధనియాల పొడి వేసుకుందాము. తర్వాత కొంచెం అన్ని నువ్వులు తీసుకుందాము. అలాగే కొంచెమంత ఓమ తీసుకొని ఓమని ఇలాగా నలిపి వేసుకుందాము. నలిపి వేయడం వల్ల ఓమ మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని. ఇప్పుడు కొంచెమంత జీలకర్ర ఇంకా అలాగే నలిపి వేసుకుందాము. ఇప్పుడు మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం అంత నిమ్మరసం ఇంకా పిండుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం మాత్రమే పిండుకోండి నిమ్మరసం, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారము, శనగపిండి, బియ్యపిండి కోడిగుడ్డులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో ఒక చుక్క నీళ్లు వేయనవసరం లేదు. కోడిగుడ్డులోనే పిండి బాగా కలవాలి. కొంచెం పొడిపిండి పట్టేట్టుగా ఉంటే వేసుకోండి. ఒక కప్పు పల్లీలకు 2 కోడిగుడ్లు కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ వేసుకోకండి. నీళ్లు ఏమాత్రం కలపకండి, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, పిండి కలిపినప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదా, దీన్ని ఇప్పుడు కొంచెం సేపు నానబెట్టాలన్నమాట. ఒక గంట అర్ధ గంట పాటు పిండి పైన మూత పెట్టి బాగా నాననివ్వాలి. ఇక్కడ చూడండి, పిండి కలిపిన తర్వాత ఒక అర్ధ గంట అయినాక చూపిస్తున్నా పిండి ఎంత గట్టిగా అయ్యిందో. నానిన తర్వాత ఇలాగ గట్టిగా అవుతుంది. పల్లీలకు పిండి బాగా అతుక్కుంటుంది, ఇలాగా గట్టిగా అవుతుందన్నమాట. ఇంతవరకు నానబెట్టుకోవాలి. పిండి ఖచ్చితంగా ఒక అర్ధ గంట గంట పాటు ఖచ్చితంగా నాననివ్వాలి. నానిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే అంత నూనె వేడి చేసుకుందాము. నూనె వేడి చేసిన తర్వాత మరీ ఎక్కువ వేడి చేయకండి నూనెనైతే, కొంచెం లైట్గా వేడి చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పల్లి వేస్తున్న నేను ఒకటి, మీకు అర్థమవుతుంది. ఇంత వేడైతే సరిపోతుంది, మరీ ఎక్కువ వేడవనవసరం లేదు. వేయగానే బాగా వేడిగా ఉంటే పైన ఉన్న పిండి వేగుతుంది, లోపల ఉన్న పల్లి ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. అందుకోసమని నూనె తక్కువగా వేడి ఉండేలా చూసుకోండి. నూనెలో వేసేటప్పుడు ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఒక్కొక్క పల్లి మాత్రమే వేసుకోవాలి.
ఎక్కువ వేస్తే ముద్దలాగా అవుతాయి, అతుక్కుంటాయి. అందుకోసమని ఖచ్చితంగా ఒక్కొక్క పల్లి మాత్రమే వేసుకోండి. వీటిని వేపడం ఇంకా కొంచెం గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టే వేపాలి. గ్యాస్ మరీ ఎక్కువగా పెట్టకండి, మాడుతాయి. అందుకోసమని ఇలాగా స్లోగా వేపాలి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత దీంట్లోకే కొంచెం కళ్యామాకు ఇంకా వేసుకుందాము. కళ్యామాకు వేసి కొంచెం సేపు కళ్యామాకు బాగా వేగేంత వరకు వేపిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి కళ్యామాకు బాగా వేగింది కదా, వేగిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకొని ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగే మొత్తం వేపిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని కొంచెం అంత కారం వేసుకుందాము. కారం వేసుకొని కొంచెం అంత ఉప్పు ఇంకా వేసుకుందాము. మీరు ఇంకా కావాలంటే కొంచెం అంత గరం మసాలా, కొంచెం అంత ధనియాల పొడి ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి ఎంత బాగా వేగినాయో పల్లీలు అయితే. ఇప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. గాడపు తగలకుండా గట్టిగా మూత పెట్టుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయటి నుండి కొనివ్వకుండా ఇలాగ ఇంట్లోనే తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా వేగిందో పల్లీలు అయితే. ఒక పల్లిని నొక్కి చూపిస్తాను చూడండి. పల్లిని నొక్కగానే పైన ఉన్న పిండితో పాటు లోపల ఉన్న పల్లి ఇంకా బాగా పగిలింది కదా. ఎంత బాగా వేగినాయో, చాలా బాగుంటాయి, ఈజీగా తయారవుతాయి. ఇలాగ ఇంట్లోనే తయారు చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అదే చేతితో సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోండి.